Hello friends, welcome back to our channel. Pak సైనికులు కాల్పులు మొదలుపెట్టారు. సీజ్ ఫైర్ ఎత్తివేయడంతో సరిహద్దుల గుండా పాకిస్తాన్ సైనికులు భారత్ వైపుగా కాల్పులకు తెగబడ్డారు. ఈ నేపథ్యంలో భారత సైనికులు కూడా వారికి ధీటుగా జవాబిస్తోంది. ఈ మేరకు సైనిక వర్గాలు తెలిపాయి. నియంత్రణ రేఖ వెంబడి భారత్పై పాకిస్తాన్ కాల్పులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల వెంబడి ఉద్రిక్తత మరింత పెరిగే అవకాశం ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఈ దృశ్యం మరింత అలజడి సృష్టించేలా ఉంది. పాక్ సైనికులు కాల్పులకు తెగబడడంతో భారత్ కూడా అంతే ధీటుగా జవాబిస్తోంది. గురువారం రాత్రి నుంచి ఫైర్ స్టార్ట్ అయింది. పహల్గామ్లో భారత టూరిస్టులను దారుణంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపిన సంగతి తెలిసిందే. ఇప్పటికే భారత్ సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంది. అటారీ బోర్డర్ కూడా మూసివేసింది. ఈ ఉగ్రదాడిలో మొత్తం ఇరవై ఏడు మంది అమాయకులు చనిపోయారు. ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో పాటు రష్యా అధ్యక్షుడు మద్దతు భారత్కు తెలిపారు. ప్రపంచ దేశాల నేతలు కూడా పహల్గాం నరమేధానికి ప్రతీకారంగా భారత్ ఎలాంటి చర్యలు తీసుకున్నా మద్దతిస్తామని చెప్పాయి. యూకే ఎంపీ బాబ్ బ్లాక్మన్ కూడా ఇటీవల స్పష్టం చేశారు. ప్రధానంగా ఉగ్రవాదులను ఏరివేసేందుకు తప్పనిసరి పరిస్థితుల్లో భారత్ మిలిటరీ యాక్షన్ చేపట్టిన తన పార్టీలన్నీ సపోర్ట్ చేస్తాయని భావిస్తున్నట్లు చెప్పారు. ఇక ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ కూడా పీఎం మోదీకి ఫోన్ చేసి మాట్లాడారు. భారత్కు తమ భారత్కు తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని బందిపోరాలో ఎన్కౌంటర్ కొనసాగుతోంది. తీవ్రవాదులు ఉన్నారన్న సమాచారంతో కుల్నార్ ప్రాంతంలో ఆర్మీ గాలింపు చర్యలు చేపట్టింది. కాల్పులు జరిపారు. దీంతో భారత జవాన్లు కూడా ఎదురు కాల్పులు జరుపుతోంది. మరోవైపు ఎల్ఓసి వద్ద కూడా భారత ఆర్మీ కట్టుదిట్టంగా పహారా కాస్తోంది. ఇదిలా ఉండగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్త నేపథ్యంలో army chief general Upendra Dwivedi మరి కాసేపట్లో శ్రీనగర్, ఉదంపూర్కు చేరుకోనున్నారు. సీనియర్ కమాండర్లతో భేటీ అయి పరిస్థితులను ఆరా తీయనున్నారు. తదుపరి చర్యలు కూడా దిశానిర్దేశం చేయనున్నారు ద్వివేది. ఇదిలా ఉంటే పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందిస్తోంది. దాయాది పాకిస్తాన్తో దౌత్య సంబంధాలపై కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. తాజాగా పాక్ జాతీయులకు వీసా సేవలు నిలిపివేసింది. వైద్యపరమైన వాటితో సహా ఆ దేశ ప్రజలకు ఇచ్చిన అన్ని వీసాలను రద్దు చేసింది. ఈ మేరకు మన విదేశాంగ శాఖ ఆదేశాలు జారీ చేసింది. పాక్ జాతీయులకు భారత్ జారీ చేసిన అన్ని చెల్లుబాటు అయ్యే వీసాలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడు వరకు రద్దు కానున్నాయి. చేసిన అన్ని మెడికల్ వీసాలు మరో నాలుగు రోజుల వరకు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఈ గడువు ముగిసేలోగా వారంతా భారత్ను వీడి వెళ్లిపోవాలి. ఈ దేశ పౌరులు పాక్లో పర్యటించవద్దని సూచిస్తున్నామని విదేశాంగ శాఖ ప్రకటన విడుదల చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.